Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సీను రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు అన్న విషయం చెప్పడంతో ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి, సీను బావ నాతో పెళ్లికి ఒప్పుకున్నాడా? ఒప్పుకుంటాడు. ఒప్పుకోకపోతే ఈ ఇంటి పరువు కోసం, బాధ్యతల కోసం సీను కన్నా గొప్పగా ఎవరు ఆలోచించరు. రామా, నువ్వే కదా ఇల్లరికం అడగమన్నావు, అలా అడిగితేనే కదా పెళ్ళి ఆగిపోయింది. ఇప్పుడు మీ నాన్నగారి పరువు పోవటం ముఖ్యమా, నువ్వు పెళ్లి చేసుకోవడం ముఖ్యమా? సీనుని పెళ్లి చేసుకుంటే జీవితాంతం నువ్వు ఈ ఇక్కడే ఉంటావు, అలాగే సంతోషంగా ఉంటావు. ఏమంటావు చెప్పు రామా, ఇక ఈ పెళ్లిని ఒప్పుకో అని అంటూ ఉంటే రఘురాం, అవునమ్మా, నువ్వే ఇల్లరికం కోరుకున్నావు, అది జరగనప్పుడు జీవితాంతం నువ్వు మాతోనే ఉండాలి అనుకున్నప్పుడు ఈ పెళ్లి చేసుకుంటే అనుకున్నది జరుగుతుంది కదా, ఒప్పుకో రామా అని రఘురాం కూడా అంటాడు. ఒక్కసారిగా రామలక్ష్మి, నాన్న మిమ్మల్ని అందరినీ కాదని శౌర్యసాన్ని ప్రేమించాను, ఆయన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ తప్పు చేశానని నాకు బాగా అర్థమైంది. ఇంకొకసారి ఆ తప్పు చేయను, మీకు నచ్చిన పనే చేస్తాను. ఈ పని చేయడం వల్ల నా కుటుంబం సంతోషంగా ఉంటుంది అంటే నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని రామలక్ష్మి మనసులో అనుకొని, సరే నాన్న మీరన్నట్టే సీనుబావుని పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. ఒక్కసారిగా ఈ మాటలున్న ఆద్య అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. సీనుతో జరిగిన ప్రతి విషయాన్ని తలుచుకొని తనలో తాను కుమిలిపోతూ ఏడుస్తూ ఇక అప్పుడే వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక వెనక సీను ఉంటాడు. ఒక్కసారిగా సీనుని చూసి, ఏంటి సీను, ఏం చేస్తున్నావు ఇక్కడ? అక్కడందరూ రామకి నీకు పెళ్లి గురించి మాట్లాడుతుంటే విన్నాను ఆద్య. ఆ విషయం తెలిసి నీ కళ్ళల్లో వచ్చే కన్నీళ్ళని కూడా చూశాను. ఎందుకు వాటిని ఆపుకుంటున్నావు చెప్పు? ఎందుకు బయటికి నా మీద ప్రేమ లేదని నటిస్తున్నావు చెప్పు ఆద్య. మనసులో ఇంత ప్రేమని పెట్టుకొని ఎందుకు నువ్వు నీవు నీకు నువ్వు మోసపోతున్నావు, మోసం చేసుకుంటున్నావు? సీను, నేనేమీ నిన్ను ప్రేమించట్లేదు, అలాగే నేనేమీ మీ పెళ్ళని బాధ కూడా పడట్లేదు. ప్రేమించిన దానికి మా నాన్నని చంపేశావు. కనీసం రామాని పెళ్లి చేసుకోనైనా సంతోషంగా ఉండు. రామ నాలాగా కాదు, తను చాలా అమాయకురాలు, తనని మాత్రం నువ్వు బాధ పెట్టకు. ఆద్య, నేను చెప్పేది విను. నేను ఈ పెళ్లిని మనస్ఫూర్తిగా ఒప్పుకోలేదు, అత్తయ్య కోసం ఒప్పుకున్నాను. నువ్వు దేనికోసం ఒప్పుకున్నా సరే నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టే సీను, నేనది తప్పుగా అనుకోవటం లేదు అంటూ రామలక్ష్మి ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన అస్మిత వాళ్ళ పేరెంట్సు ఇక శౌర్య వాళ్ళ ఇంటికి వస్తారు. రాగానే రవీంద్ర అలాగే ప్రమీల, ఇదేంటి మీరు ఇలా వచ్చారు? చూడండి, మా అమ్మాయి జీవితం మీ అబ్బాయి నాశనం చేశాడు. అలాగే ఇప్పుడు మా అమ్మాయిని ఎవ్వరూ కూడా పెళ్లి చేసుకోరు. అందుకే మీ అబ్బాయితో నా కూతురు పెళ్లి జరిపించాలని అడగడం కోసం వచ్చాము అని వెనకాలనే ఒక్కసారిగా రవీంద్ర ప్రమీల షాక్ అవుతారు. నోరు మూయండి, అసలు మీ కూతురు వల్లే నా కొడుకు జీవితం నాశనమైంది. వాడు ప్రేమించిన అమ్మాయిని వాడు ఎంతో సంతోషంగా పెళ్లి చేసుకోవాల్సిన టైంలో మీ కూతురు వచ్చి అంతా నాశనం చేసింది. ఇప్పుడు పెళ్ళి అంటూ ఇంటికొచ్చి అడుగుతారా? చూడండి, మీ కొడుకు నా కూతురుతో చేసినవన్నీ కూడా ఫోన్లో ఉన్నాయి. వీటన్నిటినీ బయటికి పెడితే మీ కూతుడు మీ కొడుకు జీవితాంతం జైల్లో చిప్పకూడు తింటాడు. మర్యాదగా నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే నా కోట్ల ఆస్తికి వారసుడవుతాడు, లేకపోతే జైల్లో ఉంటాడు అని వెనకాలనే అప్పుడే అక్కడికి శౌర్య వస్తాడు. ఇక శౌర్య రాగాలే రవీంద్ర ప్రమీల, ఏంట్రా శౌర్య ఏంటిదంతా అని వెనకాలనే, అమ్మా నేను చేయని తప్పుకి ప్రతిసారి శిక్షని అనుభవిస్తూనే ఉన్నాను. ఇప్పుడు కూడా అదే పని చేస్తాను. నా వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోవడం నాకు ఇష్టం లేదు. నేను అస్మితని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. ఒక్కసారిగా Asmita, thank you sir, thank you so much. మీ మనసు ఇంత మంచిది కాబట్టి నేను మిమ్మల్తో ప్రేమలో పడ్డాను. మీరంటే నాకు ప్రాణం సార్, పిచ్చి ప్రేమ సార్ అంటూ శౌర్యాని రా ఒక్కసారిగా అస్మిత హక్ చేసుకుంటుంది. ఇక అస్మిత వాళ్ళ పేరెంట్స్ రేపే రేపే ఉదయం గుడిలో వీళ్ళిద్దరి పెళ్లి జరిపిద్దాము. ఏంటి రేపటికి రేపా? అవును, ఎలాగో శౌర్య పెళ్లి రేపని అనుకున్నారు కదా ఆంటీ, అందుకే అదే ముహూర్తానికి మా ఇద్దరి పెళ్లి జరిపించమని డాడీతో చెప్పాను. మీరేమీ అట్లు చేయనవసరం లేదు, అంతా డాడీనే చూసుకుంటారు అంటూ అస్మిత మనసులో చాలా సంతోషపడిపోతూ, ఇక రామలక్ష్మి సార్ నీవాడు అంటూ నా దగ్గర ఫోజులు కొట్టావు. నువ్వే కళ్యాణ మండపంలో అయితే పెళ్లి చేసుకుంటున్నావో అక్కడే శౌర్య సార్తో నా పెళ్లి జరుగుతుంది. శౌర్య సార్ నా మెడలో తాళి కట్టేటప్పుడు నీ కళ్ళల్లో రక్త కన్నీరు రావాలి. అవును, అందుకోసమే అక్కడే పెళ్లిని ప్లాన్ చేశాను అంటూ అస్మిత మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత రామలక్ష్మిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. ఇక అది చూసి అందరూ కూడా చాలా ఆనందపడతారు. ఆద్య కూడా రామాని పెళ్లి కూతురు చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా లక్ష్మి, ఆద్య నీకేమాత్రం బాధగా అనిపించట్లేదా? ఎందుకు రామా? ఎందుకంటే నువ్వు సీనుబావుని ప్రేమించావు. నువ్వు ప్రేమించిన వ్యక్తితో నా పెళ్లి జరుగుతుంది. ఆవిని నీకు కొంచెం కూడా బాధగా అనిపించట్లేదా? చూడు రామా, నాకు ఏమాత్రం బాధ లేదు. ఎందుకంటే సీనుని నేను ఇప్పుడు ప్రేమించట్లేదు. మా నాన్నని ఎప్పుడైతే చంపాలనుకున్నాడో సీను, అప్పుడే నా ప్రేమ చచ్చిపోయింది అంతే. కానీ ఆద్య, రామా, మరిప్పుడు నువ్వు శౌర్య సార్ని పెళ్లి చేసుకోవట్లేదని బాధపడట్లేదా? పడుతున్నాను. శౌర్య సార్ని మిస్ అవుతున్నందుకు, శౌర్య సార్ని పెళ్లి చేసుకోనందుకు నాలో నేను నలిగిపోతున్నాను. కానీ సార్ ఒక అమ్మాయిని మోసం చేశారు. అందుకే సార్ మీద ప్రేమని చంపుకుంటున్నాను. నా కుటుంబం కోసం ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. నేను కూడా అంతే రమా.
సీనుని ఎప్పటికీ క్షమించను అంటూ కోపంగా ఆద్య వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన రఘురామేమో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆలోచిస్తూ ఒక్కసారిగా సీను, చారుని నా భార్యగా నేను స్వీకరించలేను. అవును మావయ్య, మీరు చెప్పింది నిజమే. ఆద్యని ప్రేమించి నేను చారు మెడలో తాళి కట్టాను. అంత మాత్రాన చారుని మాత్రం నేను భార్యగా ఒప్పుకోలేను. నా మనసులో ఆద్య అంటేనే ప్రేమ ఉంది. ఆద్య కోసం చచ్చినైనా చస్తాను తప్ప నేను ఇంకొక అమ్మాయిని భార్యగా ఒప్పుకోలేను. ఆద్యని నేను ప్రేమిస్తున్నాను పెద్ద మావయ్య, ఆద్యకి దూరంగా ఉండలేకపోతున్నాను. ఇది నేను చేసేది తప్పు అనిపించినా ఆద్య నుంచి దూరంగా వెళ్ళలేకపోతున్నాను మావయ్య అంటూ ఒక్కసారిగా ఏడవటం ఇదంతా కూడా రఘురాం ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి కూడా, శౌర్య సార్ మంచివారు నాన్న, సార్ని నేను కాదని ఈ ప్రశాంత్ని పెళ్లి చేసుకోలేవు. శౌర్య సార్ అంటే నాకు చాలా ఇష్టం, సార్ లేకపోతే నేను బ్రతకలేను, సార్ చాలా మంచివారు నాన్న అని శౌర్య కోసం రామ ఎంత బాధపడింది. అలాగే ఎలా అయితే పెళ్లిపీటల మీద నుంచి శౌర్య గురించి ఏడుస్తూ వెళ్ళింది, శౌర్యని హాస్పిటల్లో చూసి కుప్పకూలిపోవడం, ఇంకా ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఇక ఒక్కసారిగా రఘురాం తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది. అవును అని అనుకుంటూ ఉంటే జానకి అక్కడికి వస్తుంది. ఏంటండి ఇంకా ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు, మనం గుడి దగ్గరికి బయలుదేరాలి కదా. జానకి, ఎందుకో ఎప్పుడు లేంది మొట్టమొదటిసారి తప్పు చేస్తున్నానేమో అనిపిస్తుంది. ఏంటండి ఎందుకలా మాట్లాడుతున్నారు? అవును, సీను ఆదిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, ఈ విషయం మనకి తెలిసింది. అలాగే రామ కూడా శౌర్యని ఎంతో ప్రేమించింది. అలాంటప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే వాళ్ళు సుఖంగా ఉంటారని నాకు నమ్మకంగా అనిపించట్లేదు. అదేంటండి? అవును జానకి, ఆలోచించు. సీను చారుని పెళ్లి చేసుకున్నాక చారుతో కలవలేకపోయాడు. ఆద్యని మర్చిపోయి చారుతో తన జీవితాన్ని సంతోషంగా ఉండలేకపోయాడు. రేపు రామ విషయంలో కూడా అలాగే జరిగితే అప్పుడు రామ జీవితం ఏమవుతుంది? ఆలోచించు. ఏమండి, మీరు చెప్తుంటే నాకు కూడా భయంగా అనిపిస్తుంది. నిజంగానే రామతో సీనయ్య సంతోషంగా ఉండకపోతే అప్పుడు రామ జీవితం సీనే కాదు, ఇటు రామలక్ష్మి కూడా సీనుతో సంతోషంగా ఉంటుందనుకుంటున్నావు జానకి? నువ్వు మీరు చెప్తుంది ఆలోచిస్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుందండి. రామ సీనయ్యతో సంతోషంగా ఉండగలదా? అందుకే మనం తప్పు చేస్తున్నామేమో అనిపిస్తుంది. మరి ఏం చేద్దామండి? ఊర్లో అందరికీ వాళ్ళిద్దరి పెళ్లి గురించి చెప్పేశాము. ఈ విషయం తెలిసాక రామాని ఇంకెవరూ పెళ్లి చేసుకోలేదు, చేసుకోరు కూడా. సీనుకి ఇస్తే సీనయ్య రామలక్ష్మి మీద ఉన్న అభిమానంతోనైనా జీవితాంతం సంతోషంగా చూసుకుంటాడు. అందుకే కదా మనం ఈ నిర్ణయం తీసుకున్నాము.
మనం తీసుకున్న నిర్ణయం నాకు తప్పుగా అనిపిస్తుంది జానకి, కానీ తలరాతలో ఏది రాసుంటే అదే జరుగుతుందిలే అని జ రఘురామ్ అంటాడు. ఇక జానకి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన పెళ్లి పందిట్లో అందరూ కూడా ఇక కూర్చొని ఉంటారు. ఇటు అస్మిత అలాగే శౌర్యల పెళ్లికి ఒక పెళ్లి పందిరి వేసి ఉంటుంది. అలాగే ఇంకొక సైడు సీను రామలక్ష్మిల పెళ్లి పందిరి వేసి ఉంటుంది. ఇదేంటి ఒకే మండపంలో రెండు పెళ్లి పందిర్లు ఉన్నాయి? ఏముంది ఇక్కడ మన ఎమ్మెల్యే గారి కూతురు పెళ్ళంట, అలాగే ఇటు సైడు మన రఘురాం గారి కూతురు పెళ్ళి అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోకి చాలా బాధపడుతూ పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే ప్రమీల రవీంద్ర రూమ్లోకి వస్తారు. ఏంటి నాన్న, కన్న కొడుకు పెళ్లి కొడుకుగా రెడీ అవుతుంటే కనీసం మీరు నన్ను పెళ్లి కొడుకు కొడుకుగా కూడా రెడీ చేయరా? చేసేవాళ్ళంరా. నిజానికి నీ మనస్ఫూర్తిగా నువ్వు ఇష్టపడ్డ రామలక్ష్మితో నీ పెళ్లి జరిగితే ఇలాగే చేసేవాళ్ళం. కానీ నువ్వు ఆ అస్మిత మెడలో కదా తాళి కడుతున్నావు. ఆ బాధతో నేను మిమ్మల్ని నిన్ను పెళ్లి కొడుకుగా ముస్తాబు చేయలేకపోతున్నా మీలా రవీంద్ర అంటూ ఉంటే ఇక శౌర్య, ఎందుకో నాన్న చిన్నతనం నుంచి అంతే, నా జీవితంలో సంతోషం వచ్చినట్టే వచ్చి నాకు దూరం అయిపోతూ ఉంది. ఇప్పుడు కూడా అలాగే జరిగింది, నా జీవితమే అంతా అంటూ ఒక్కసారిగా శౌర్య రవీంద్రని పట్టుకొని ఏడుస్తూ ఉంటే ప్రమీల, ఏడవద్దు నాన్న, శౌర్య ఏడవకురా, నువ్వు మంచివాడివి, మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది. అవునరా, నీకు మంచి జరుగుతుంది. ఏం మంచి జరుగుతుంది పిన్ని? ఇప్పుడు నాకు రామలక్ష్మిని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది, కానీ అది జరగదు. అలాంటప్పుడు నా జీవితంలో మంచిలా మిగిలింది అని వెనకాలే అప్పుడే అక్కడ ఉన్న రఘురాం ఒక్కసారిగా శౌర్యని చూస్తాడు. ఇక శౌర్య, మావయ్య గారు మీరు ఇక్కడ? ఇప్పుడు నేను మిమ్మల్ని మావయ్య గారు అని పిలవకూడదు కదా, క్షమించండి రఘురాం గారు. శౌర్య, నువ్వు మాట్లాడిందంతా నేను విన్నాను. ఇదంతా చూస్తూ ఉంటే ఇల్లరికం గురించి నువ్వు ఈ పెళ్లిని ఆపలేదని నాకు అర్థమవుతుంది. అసలు ఏం జరిగింది చెప్పు శౌర్య అంటూ రఘురాం ఇంకా శౌర్యని నిలదీస్తాడు. ఇక రఘురాం అలా అడగడంతో శౌర్య ఒక్కసారిగా రఘురాం కాళ్ళ మీద పడి జరిగిందంతా చెప్తాడు. ఇక అదంతా విన్న రఘురాం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, రామలక్ష్మికి నీకు మధ్య మనస్పర్ధలు వచ్చాయా? అది కూడా ఆ అస్మిత వల్లే. ఆ అస్మితతో ఇప్పుడు శౌర్య పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆ అస్మిత చేసిన దానివల్లే ఇదంతా జరిగింది అని వెనకాలనే ఒక్కసారిగా రఘురాం షాక్ అవుతాడు. చూడు బాబు, మా రామలక్ష్మికి నీకే ఈ పెళ్లి ముహూర్తంలో పెళ్ళవుతుంది. అవును, మీ ఇద్దరి పెళ్లి చేసే బాధ్యత నాది. మరి అస్మిత మావయ్య గారు ఆ అమ్మాయి గురించి నేను చూసుకుంటాను. ఆ అస్మిత ఎలా అయితే మీ మధ్య మనస్పర్ధలు చెప్పింది చేసిందో ఆ మనస్పర్ధలన్నీ తొలగి రామ నిన్ను పెళ్లి చేసుకునేలాగా నేను చూసుకుంటాను అంటూ రఘురాం ఇంకా శౌర్యతో ఏదో చెప్తాడు. ఆ మాటలెన్న విన్న శౌర్య సరే మావయ్య గారు అని అంటాడు. ఇక అందరూ కూడా గుడి దగ్గరికి చేరుకుంటారు. ఇక ఒక్కసారిగా రామలక్ష్మిని పీటల మీద కూర్చోపెడతారు. అలాగే అస్మిత కూడా అదే ఎదురు కళ్యాణ మండపంలో పీటల మీద కూర్చుంటుంది. అది చూసి ఒక్కసారిగా రామలక్ష్మి చాలా బాధపడుతుంది. ఇక ఆద్యని అడుగుతుంది. ఆద్య ఏమో శౌర్య సార్ అస్మిత పెళ్లి చేసుకోబోతున్నారు రమ అని అంటుంది. అది విని ఒక్కసారిగా రామ షాక్ అయిపోతుంది. రామలక్ష్మి సార్ ఇంత దుర్మార్గుడని అస్సలు అనుకోలేదు అని చాలా బాధపడుతుంది. ఇక ఒక పక్కన శౌర్య వచ్చి అస్మిత పక్కన పీటల మీద కూర్చుంటాడు. Thank you sir, నా ప్రేమ రామలక్ష్మి కంటే నిజమైంది, అందుకే చూసారా మీరు నేను పెళ్లి చేసుకోబోతున్నాం అని వెనకాలనే ఒక్కసారిగా శౌర్య రామలక్ష్మి వైపు చూస్తాడు. ఇక సీను కూడా పెళ్లి కొడుకుగా రెడీ అయ్యి రామలక్ష్మి పక్కన కూర్చుంటాడు. అది చూసి ఆద్య మనసులో చాలా బాధపడుతుంది. ఇక పెళ్లి మంత్రాలు చదువుతూ ఉంటే ఇక ఇంతలోకి పెళ్లి బట్టలు మార్చుకురమ్మని పంతులు గారు చెప్తారు. ఇక ఒక్కసారిగా అస్మిత పెళ్లి బట్టలు మార్చుకోవడానికి వెళ్తుంది. అలాగే రామలక్ష్మి కూడా వెళ్తుంది. ఇంతలోకి అప్పుడే శౌర్య అస్మిత దగ్గరికి వస్తాడు. ఇక అస్మిత, సార్ ఇదేంటి ఇలా వచ్చారు, నేను ఈ పెళ్లి చేసుకోను అని అనగానే, సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇక్కడి వరకు వచ్చి పెళ్లి చేసుకోకపోతే ఎలా? నేను పెళ్లి చేసుకోవాలంటే నేను ఒక కండిషన్. ఏంటి సార్ అది? చూడు అస్మిత, అసలు నేను ఎందుకు అలా మాట్లాడాను, అసలు నేను నేను నీ దగ్గరికి ఎలా వచ్చాను, అదంతా నాకు అస్సలు గుర్తుకు రావట్లేదు. ఆ రోజు రాత్రి ఏం జరిగిందో నువ్వు నాకు చెప్తేనే ఈ పెళ్లి జరుగుతుంది అని శౌర్య అంటాడు. ఒక్కసారిగా అస్మిత, సార్ దానికోసమా మీరు అడుగుతుంది? ఎలాగో ఈ పెళ్లి పీటల వరకు వచ్చింది, ఇక మీరేం చెప్పినా ఆ రామలక్ష్మి నమ్మదు. ఈ విషయం గురించేగా మీతో చెప్పాలి, చెప్తాను. అది ఒక డ్రగ్. ఆ డ్రగ్ తాగిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఏం చెప్తే అది వింటారు. అదే డ్రగ్ మీరు తాగిన జ్యూస్లో కలిపాను, దానివల్లే మీరు నేనేం చెప్తే అది చేశారు. అలాగే ఆ రోజు మన మధ్య ఏం జరగకపోయినా జరిగినట్టు నేను ఆ రామలక్ష్మి ముందు క్రియేట్ చేశాను. ఇది సార్ జరిగింది. ఒక్కసారిగా శౌర్య అస్మిత చెంప పగలు కొడతాడు. ఇక ఇదంతా కూడా రామలక్ష్మి వినేస్తుంది. అది విన్నిందని అస్మిత షాక్ అయిపోతుంది. వెంటనే ఆ మాటలు విన్న శౌర్య, రామలక్ష్మి విన్నావుగా, ఇప్పటికైనా నీకు నిజం తెలిసిందా? ఏంటి ఇదంతా ఆ రామలక్ష్మి ముందు చేస్తున్నావా? తెలుసుకున్నాను సార్, మీరు ఎలాంటి వారో తెలుసుకున్నాను, ఈ అస్మిత ఎలాంటిదో తెలిసింది. కానీ ఇప్పుడు నేను సీనుబావుని పెళ్లి చేసుకుంటానని నాన్నకి చెప్పానే, ఇప్పుడు నేనేం చేయాలి సార్ అని వెనకాలనే రా ఒక్కసారిగా రఘురాం, అవసరం లేదమ్మా రామా, ఈ పెళ్ళి ఈ జరుగుతుంది అని వెనకాలనే నాన్న ఆయన నాకంతా తెలుసు, శౌర్య ఎలాంటివాడో నిరూపించడానికే నేను ఇదంతా చేశాను. నిన్నిక్కడికి జానకితో చెప్పి తీసుకొచ్చిందే అందుకు. అవును, నువ్వు ఆ అస్మిత నిజ స్వరూపం తెలుసుకోవాలని మీ ఇద్దరి పెళ్లి చేయాలనే ఇదంతా చేశాను అని రఘురామ్ అంటాడు. ఒక్కసారిగా శౌర్య అలాగే రామలక్ష్మి సంతోషపడతారు. ఇక అప్పుడే అక్కడికి సీను అలాగే పద్మ అందరూ వస్తారు. ఇక సీను, ఒరే అదేంటన్నయ్యా, మరి సీను పెళ్లి చేసుకోవాలని ఒప్పుకున్నాడు కదా. లేదుమా, నేను ఈ పెళ్ళికి ఒప్పుకుందే మావయ్య చెప్పడంతో. అవును, మావయ్య ఈ పెళ్ళికి ఒప్పుకోమని చెప్పమన్నారు, కానీ ఈ పెళ్లి జరగదని నాతో చెప్పారు, అందుకే నేను అలా చెప్పాను అని సీను అంటాడు. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఇక సీను, నేను చచ్చే వరకు నా మనసులో ఆద్య తప్ప ఇంకెవరికి స్థానం లేదు. అవును, నా జీవితాంతం ఆద్య కోసం ఎదురు చూస్తాను అని అంటాడు. ఇక రఘురాం సీను అలాగే రామలక్ష్మిని దగ్గరికి తీసుకొని హక్ చేసుకుంటాడు. అలాగే రామకి శౌర్యకి పెళ్లి చేస్తాడు. ఇక అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. అస్మితకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు కదా రఘురాం. ఇక ఆద్యకు కూడా ఎప్పుడు నిజం తెలుస్తుందో చూద్దాం. కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మీరు ఎవరైనా మా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.